వశంలో ఉండాలి. అక్కడ చేయన్నంత వరకు దేవుడు అవకాశం ఇచ్చేంత వరకు అక్కడ చేయాలి. ఇక్కడ సమయం అయిపోయింది, ఇంకో ప్రాంతానికి నిన్ను తీసుకెళ్తాను అంటే దేవుడు అంటే, లేదు ప్రభా ఇక్కడ బాగుంది అనకూడదు, లేదు ప్రభా ఇక్కడ భలే ఉంది అనకూడదు. లే ఇక్కడ నుంచి లే, ఇక్కడ చేసావు కదా, ఇది వేరే వాళ్ళు చూసుకుంటారు, నువ్వు లే, నువ్వు ఇంకో చోట మొదలు పెట్టాలని దేవుడు మాట్లాడితే అక్కడికి వెళ్ళడానికి సిద్ధమై ఉండాలి. ఇది ఫిలిప్పుల అనుభవం. ఎవరి అనుభవం? ఫిలిప్పుల అనుభవం. దేవునికి స్తోత్రం. ఎందుకు ఆ పని చేశాడు ఫిలిప్పు? తను కనపడ్డాడు వాళ్ళకి, బాప్తిస్మం ఇచ్చాడు. తర్వాత మెయిన్ నాయకుల చేత వాళ్ళకి హస్తనిక్షేపణ చేయించాడు. అప్పుడు వాళ్ళు పరిశుద్ధాత్మను పొందారు. అందులో పాఠం ఏమిటంటే, కేంద్రాన్ని కూడా వాళ్ళకి చూపిస్తున్నాడు. నేనే కాదు, ఇదిగో పైన వాళ్ళు ఉన్నారు, మీరు వాళ్ళకు కూడా కనెక్ట్ అవ్వాలి. అప్పుడు ఒకవేళ నేను వెళ్ళినా, దేవునాత్మ నన్ను తీసుకెళ్ళినా ఇంకో చోటకి, అసలు ఈ లోకం నుంచే తీసేసిన, మీకైతే వాళ్ళు పరిచయం అయ్యారనుకో, వాళ్ళతో మీరు కనెక్ట్ అయ్యారనుకో, నేను లేకపోయినా ఇంకొక నాయకుడిని వాళ్ళు మీ కొరకు ఏర్పరచగలరు. కాబట్టి మీరు నాతోనే కాదు, కేంద్రంతో అంటే ముఖ్య నాయక గణంతో కూడా మీరు సత్సంబంధం కలిగి ఉండాలి అని ఎంత జ్ఞానంగా ప్రవర్తించాడో ఫిలిప్పు. ఒక అద్భుతమైన పాఠం అది. దేవునికి స్తోత్రం కలుగునుగాక.